Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాస్పిటల్లో ఉన్న బాగి తలకు గాయమయ్యి ఇంకా స్పృహలోకి రాకపోవడంతో అమర్ ఎంతగానో కంగారు పడిపోతూ తనకి ట్రీట్మెంట్ జరుగుతున్న రూమ్ బయటే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. సిస్టర్స్ బయటకు వచ్చినప్పుడల్లా అమర్ ఇప్పుడు తనకు ఎలా ఉంది, స్పృహలోకి వచ్చిందా అని చెప్పి అమర్ పదే పదే వాళ్ళని అడుగుతూ ఉంటాడు. ఇక అమర్ అలా బాగి గురించి కంగారు పడిపోతూ ఉంటే అది చూసిన మనోహరి, ఇదేంటి అమర్ ఆ బాగి గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడు, కొంపదీసి తన కూతుర్ని కాపాడిందన్న సింపతితో అమర్కి బాగి మీద ప్రేమ మొదలవుతుందా, వీళ్ళిద్దరూ దగ్గరైపోతారా, నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పి హాస్పిటల్లోనే దాన్ని లేపేయడానికి ప్లాన్ చేయాలని మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అమర్ దగ్గరికి వచ్చి, అమర్, ఉదయం నుండి రెస్ట్ లేకుండా అమ్మ కోసం తిరిగావు, ఇప్పుడు మళ్ళీ మిస్సమ్మ దగ్గర ఉండాలంటే నీకు ఎక్కడ ఓపిక సరిపోతుంది, కావాలంటే మిస్సమ్మ దగ్గర నేనుంటాను, నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఉదయాన్నే వచ్చేసే అని కావాలని అమర్ని పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, లేదు మనోహరి, మిస్సమ్మ దగ్గర నేనే ఉంటాను, అమ్మ స్పృహలోకి వచ్చింది కదా, అమ్మ నాన్న నువ్వు అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అది కాదు అని మనోహరి ఎంత చెప్పడానికి ప్రయత్నించినా అమర్ అసలు వినిపించుకోడు. రాథోడ్ అమ్మ నాన్నల్ని, మనోహరిని, పిల్లల్ని అందరినీ తీసుకుని జాగ్రత్తగా నువ్వు ఇంటికి వెళ్ళు, హాస్పిటల్లో నేను ఉంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో సరే సరే అని చెప్పి రాథోడ్ అందరినీ కూడా ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. అమర్ ఒక్కడే అలా ఐసీయూ రూమ్ బయట కూర్చొని నిద్ర కూడా పోకుండా బాగి ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న ఆరు గుప్తా ఇద్దరు కూడా అమర్ని చూసి ఆశ్చర్యపోతారు. చూసావా బాలిక, నీ పతిదేవుడు ఆ బాలిక కోసం ఆ బాలిక బతకాలని ఎంతలా పరితపిస్తున్నాడో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరుకి జలస్గా అనిపిస్తూ ఉంటుంది. అలా అమర్ ఐసీయూ రూమ్ బయట కూర్చొని ఉండగానే తెల్లవారుతుంది. తెల్లవారే వరకు కూడా అమర్ కంటి మీద నిద్ర కూడా లేకుండా అలా కూర్చొని ఉంటాడు. ఇకప్పుడు హాస్పిటల్లో క్లీన్ చేస్తున్న ఒక ఆవిడ అమర్ దగ్గరికి వచ్చి, బాబు, ఈ రోజుల్లో భార్య హాస్పిటల్లో ఉంటే శిక్షని ఫీల్ అయ్యే భర్తలున్నారు, కానీ నువ్వు నీ భార్య కోసం నిన్న రాత్రి నుండి ఎంతగానో పరితపిస్తూ తిండి తిప్పలు మానేసి ఇక్కడే నీ భార్య కోలుకోవాలని అలాగే కూర్చొని ఉన్నావు.
నీ భార్య అంటే నీకు ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది బాబు. అదిగో అక్కడ అమ్మవారి దగ్గర పెట్టింది కదా, అది మహిమగల కుంకుమ. ఆ కుంకుమని గనక తీసుకువెళ్ళి నీ భార్య నుదుటిన పెట్టావంటే తను ఖచ్చితంగా కోలుకుంటుంది అని చెప్పి అక్కడ పనిచేసే ఆవిడ అమర్కి చెబుతుంది. చాలా thanks అండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇదంతా చూస్తున్న గుప్తా ఆరుతో, బాలిక ఇప్పుడు నీ పతిదేవుడు ఏం చేస్తాడనుకుంటున్నావని చెప్పి అంటూ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ బాగి నుదుటిన ఆయన కుంకుమ పెట్టరు, ఎందుకంటే ఇటువంటివన్నీ ఆయన నమ్మరు అని చెప్పి ఆరు గతంలో జరిగిన ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. ఆరు ఉదయాన్నే గుడికి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అయ్యి, శ్రీవారు మనం గుడికి వెళ్తున్నాం పదండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్, లేదారు ఇటువంటివన్నీ నాకు నమ్మకాలు లేవు, నేను గుడికి రాను అని చెప్పి అంటూ ఉంటాడు. నా కోసం రావచ్చు కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, సరే గుడికి నీ కోసం వస్తాను, కానీ బొట్టు పెట్టుకోమని నన్ను ఫోర్స్ చేయొద్దు, దండం పెట్టుకోమనొద్దు అని చెప్పి ఆరుతో కలిసి గుడికి వస్తాడు. ఇక అప్పుడు జరిగిన సంఘటన ఆరు గుర్తు చేసుకుంటుంది. క్లీన్ చేసే ఆవిడ అలా బాగీ కోసం బొట్టు పెట్టమని అమర్కి చెప్పడంతో అమర్ దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటే అది చూసి ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. గుప్తా గారు, నేను చూసేది మా ఆయన్నేనా, మా ఆయనలో ఇంత మార్పా అని చెప్పి ఇక అలా ఆరు గుప్తా ఇద్దరు కూడా అమర్ని చూస్తూ ఉండిపోతారు. ఆ తర్వాత అమర్ అక్కడున్న కుంకుమని తీసుకుని వెళ్ళి బాగి నుదుటిన పెట్టగానే బాగి కొద్దిసేపటికి కళ్ళు తెరుస్తుంది. ఇక తనని ఎవరో తాకినట్టుగా బొట్టు పెట్టినట్టుగా అనిపించడంతో బాగి తన నుదుటిన చూసుకునేసరికి కుంకుమ ఉంటుంది. ఎదురుగా చూసేసరికి అమర్ ఉంటాడు. అమరే తనకు కుంకుమ పెట్టాడని అర్థం చేసుకుని బాగి చాలా thanks అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు thanks అని అమర్ అంటాడు. నేను త్వరగా కోలుకోవాలని నాకు కుంకుమ పెట్టినందుకు అని బాగి అంటుంది. నేను కూడా నీకు thanks చెప్పాలి మిస్ అమ్మ, ప్రాణాలకు తెగించి మరి నువ్వు నా కూతుర్ని కాపాడావు అని అమర్ అంటూ ఉంటే అప్పుడు బాగి కూతుర్ని కాపాడుకున్నందుకు మీరు తల్లికి thanks చెబుతున్నారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు? ఆ దేవుడు మనిద్దరిని ఎందుకు కలపాలనుకున్నాడో నాకు తెలీదు. నేను మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నానని ఇప్పటికి కూడా మీరు అనుకోవచ్చు, కానీ నిజానికి ఆ రోజు ఏం జరిగిందో నాకు గుర్తులేదు. నాకు గుర్తొచ్చేసరికి నేను హాస్పిటల్లో ఉన్నాను, నా మెడలో తాళుంది అని చెప్పి బాగి అమర్కి చెబుతూ, దేవుడు వేసిన ఈ బంధాన్ని అంత సులువుగా తెంచుకోవాలని నేను అనుకోవడం లేదు. తల్లిని కోల్పోయిన ఆ పిల్లల బాధ చూడలేక దేవుడు నన్ను తల్లి స్థానంలో ఆ పిల్లల దగ్గరికి పంపించాడేమో అని చెప్పి బాగి ఆ పిల్లల్ని నేను కనకపోయినా కూడా నా కన్న పిల్లలతో సమానం అని చెప్పి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగి మాటలకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఈ మాటలు మిస్సమ్మ మనసులో నుంచి వస్తున్నాయా, లేదంటే నా దగ్గర నటించడానికి ఇదంతా చెబుతుందా అని చెప్పి అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. బాగి చెప్పిన మాటలు విన్న ఆరుకి కళ్ళలో నుండి నీళ్ళు వస్తూ ఉంటాయి. చూసారా గుప్తా గారు, బాగి ఇప్పుడు ఏమందో, పిల్లల్ని కన్న పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటుందట, నాకు ఇది చాలు గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే, మరి మా లోకానికి వెళ్ళిపోదామా బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇకప్పుడు ఆరు, లేదు గుప్తా గారు, ఇప్పటి వరకు ఆ మనోహరి చిన్నప్పటి నుండి అనాథగా పెరిగిన నాకు తోడుగా పెరిగిందని చెప్పి ఎక్కడో ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది. కానీ ఆ మనోహరి నన్ను చంపడమే కాకుండా ఇప్పుడు నా పిల్లల జోలికి కూడా వచ్చింది. అటువంటి మనోహరిని అంత సులువుగా వదిలేసి నేను మీ లోకానికి ఎలా వస్తాను గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా షాక్ అవుతూ, ఏంటి బాలిక నువ్వనేది, అంటే ఆ బాలిక నిన్ను చంపిందని నీకు తెలుసా అని చెప్పి ఆ రోజు నువ్వు మాయాదర్పణంలో అంతా వీక్షించావు కదా అని అడుగుతాడు. దాంతో ఆరు, నన్ను క్షమించండి గుప్తా గారు, మీరు ఊహించింది నిజమే. ఆ రోజు నేను మాయాదర్పణంలో నా చావు రోజు జరిగింది మొత్తం చూశాను. మనోహరియే నన్ను చంపించిందన్న నిజం తెలియగానే నా గుండె పగిలిపోయింది. కానీ తోబుట్టువు లాంటి దాన్ని చంపలేక నాకు ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా అలా వదిలేశాను. కానీ ఈరోజు అది నా పిల్లల జోలికి వచ్చింది గుప్తా గారు. పిల్లలను చంపడానికి కూడా ఆ రాక్షసి వెనకాడదని తెలిసిన తర్వాత ఇక ఆ రాక్షసి అంతు చూడకుండా ఈ లోకం విడిచి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నానని చెప్పి ఆరు గుప్తాతో అంటూ ఉంటే, బాలిక మళ్ళీ నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇకపై ప్రతిరోజు ఆ మనోహరికి నేను చుక్కలు చూపించబోతున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా ఈ బాలిక మళ్ళీ ఏం చేయుచున్నదో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరోవైపు బాగీ కోసం అని చెప్పి నర్స్ టిఫిన్ తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు బాగీ చేతికి సెలైన్ పెట్టి ఉండడంతో నువ్వుండు మిస్సమ్మ, నేను తినిపిస్తాను అని చెప్పి అమర్ అలా ప్రేమగా బాగీకి తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా మొత్తానికి అమర బాగీల బంధం అయితే బలపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏంటి అమర్, నువ్వు మిస్సమ్మకు తినిపించడం ఏంటి అని మనోహరి అంటూ ఉంటే, ఇందులో తప్పేముంది మనోహరి, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా మిస్సమ్మ నేను తాళి కట్టిన నా భార్య, తనకు నేను తినిపిస్తే తప్పేముంది అని చెప్పి అమర్ అలా తన నోటి నుండి బాగి నా భార్య అనేసరికి మనోహరికి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇదేంటి అమర్లో ఇంత మార్పు వచ్చింది? లేదు, వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళ బంధం బలపడటానికి వీల్లేదు, ఏదో ఒకటి చేసి దీన్ని వదిలించుకోవాలి అని చెప్పి అలా మనోహరి జుట్టు పీక్కుంటూ ఉంటుంది. మొత్తానికి అలా బాగీనైతే డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వస్తారు. బాగీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా అమర్ తనకి ట్యాబ్లెట్స్ ఇస్తూ తనకి భోజనం పెడుతూ ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఇక అది చూసి బాగీ కూడా నిజంగా అక్క ఎంతో అదృష్టవంతురాలు, నా మీద ఇంత కోపం ఉన్నా కూడా నన్ను ఇంత కేరింగ్గా చూసుకుంటున్నారు, అటువంటిది అక్కను ఈయన ఇంకెంత ప్రేమగా చూసుకునేవారు, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు కదా అని చెప్పి ఇక అలా బాగి అమర్ని ప్రేమించడం మొదలు పెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.